హాయ్ ఫ్రెండ్స్, మీకు తెలుసా, ఉదయాన్నే చేసే ఒక దానం మీ విధి ద్వారాలను తెరుస్తుంది. మీ సమృద్ధి, ఐశ్వర్యం, ఆనందం యొక్క ద్వారాలను తెరిచి మిమ్మల్ని కోటీశ్వరుడిని కూడా చేయగలదు. ఈ దానం ఏమిటంటే దీనికి ఎటువంటి ఖర్చు లేదు. కానీ దీనిని చేయడం వల్ల మీ జీవితంలో అన్ని సుఖాలు వచ్చేస్తాయి. ఈ ప్రయోగం పిల్లల నుండి వృద్ధుల వరకు ఎవరైనా చేయవచ్చు. ఎటువంటి ఖర్చు లేకుండా ఈ దానం చేయడం వల్ల మీ విధి ద్వారాలు తెరుచుకుంటాయి. లక్ష్మీదేవి స్వయంగా మీ వద్దకు నడిచివస్తుంది. రిద్ధి, సిద్ధి, ఆరోగ్యం, సంపద అన్నీ మీకు లభిస్తాయి. గ్రహదోషాలు, పితృదోషం, కాలసర్పదోషం వంటి సమస్యలు మీ జాతకం నుండి తొలగిపోతాయి. భయంకరమైన పేదరికం, జాతకంలోని దుర్యోగాలు ఇవన్నీ ఈ ప్రయోగంతో సమాప్తమవుతాయి. ఈ దానం ఏమిటి? దీనిని మీరు ప్రతిరోజు చేయాలి మరియు దీని చమత్కారాన్ని మీ సొంత కళ్లతో చూస్తారు. మీరు కోరుకునే ప్రతిరోజు శుభకరంగా, అదృష్టవంతంగా, సానుకూలంగా ఉండాలని కోరుకుంటున్నారా? మానసిక ఒత్తిడి లేకుండా ప్రతి కార్యంలో విజయం, రోగాలు, గృహకలహాలు మీ నుండి దూరంగా ఉండాలని కోరుకుంటున్నారా? ఇప్పుడే ఈ అమృత బిందువు మ్యాజిక్ ప్రయోగాన్ని అనుసరించండి. 8 రోజుల్లోనే మీరు తేడాలు చూస్తారు. అంతేకాదు, 3 లేదా 4 రోజుల్లోనే దీని ప్రభావం మీకు తెలుస్తుంది. పిల్లల నుండి వృద్ధుల వరకు ప్రతి ఒక్కరూ ఈ ప్రయోగాన్ని చేయండి, లాభం పొందండి. రాధే రాధే. నమస్కారం. నేను మీ ప్రతిరోజునూ శుభకరం, అదృష్టవంతం చేసే ఇలాంటి ప్రయోగాలను మీకు అందిస్తాను. ఇవి జ్యోతిష్యం, న్యూమరాలజీ, వాస్తు ఆధారితమైనవి. ఎటువంటి ఖర్చు లేకుండా తక్షణ ఫలితాలను ఇస్తాయి. ఇప్పుడే ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ను ఆల్కి సెట్ చేయండి. తద్వారా మీరు ఈ వీడియోలను మిస్ కాకుండా చూస్తారు. మీకు నచ్చితే సరే ఫ్రెండ్స్, ఈరోజు మనం దానం గురించి మాట్లాడుతున్నాం. మీ జాతకంలోని అన్ని దోషాలను తొలగించే ఒక దానం ఏమిటి? జాతకంలో రాహు, శని, కేతు వంటి గ్రహాలు సక్రియమైనప్పుడు శుభగ్రహాల ఫలితాలు మనకు లభించవు. దీనివల్ల జీవితంలో కష్టాలు ఎదురవుతాయి. 6వ, 8వ, 12వ భావాల దశలు లేదా వాటి స్వాముల దశలు నడుస్తున్నప్పుడు కూడా జీవితంలో అనేక సమస్యలు వస్తాయి. మనం జాతకం చూపిస్తాం, పరిహారాలు, ఉపాయాలు చేస్తాం, కానీ ఫలితాలు కనిపించవు. కానీ ఈ ఒక్క ప్రయోగం మీరు రహస్యంగా, నిశ్శబ్దంగా చేస్తే మీ విధి పూర్తిగా మారిపోతుంది. మీరు కోరుకున్నది మీకు లభిస్తుంది. ఆ దివ్య ప్రయోగం ఏమిటి? ఆ దివ్య దానం ఏమిటి? అంతకు ముందు ఈరోజు 21 జూన్ 2025 శనివారం అమృతబిందు మ్యాజిక్ ప్రయోగం చూద్దాం. ఈరోజు రాహుకాలం ఉదయం 8:51 నుండి 10:27 వరకు. ఈ సమయంలో కొత్త కార్యక్రమాలు ప్రారంభించవద్దు.
అభిజిత్ ముహూర్తం ఉదయం 11:54 నుండి మధ్యాహ్నం 12:50 వరకు. ఈ సమయంలో మీరు కొత్త కార్యక్రమాలు ప్రారంభించవచ్చు. అమృత బిందువు ప్రయోగం. కొద్దిగా నల్ల నువ్వులు తీసుకుని మీ తలపై క్లాక్వైజ్గా 7 సార్లు తిప్పి ఉత్తర దిశలో విసిరేయండి. అకస్మాత్తుగా ధనాగమన మార్గాలు తెరుచుకుంటాయి, మానసమ్మానం పెరుగుతుంది. మ్యాజిక్ అక్షరం. ఈ అక్షరాన్ని ఎరుపు రంగు పెన్నుతో మీ ఎడమ చేతిపై ఎక్కడైనా రాయండి. 24 గంటలు అలాగే ఉంచండి. మరుసటి రోజు స్నానం చేస్తే అది చిరిగిపోతుంది. కొత్త అక్షరమిస్తాను, మీరు మళ్ళీ రాయవచ్చు. చేతిపై రాయడం ఇష్టం లేకపోతే ఒక చిన్న తెల్ల కాగితంపై ఎరుపు రంగు పెన్నుతో రాసి ఆ పేపర్ని మడతపెట్టి మీ జేబులో 24 గంటలు ఉంచండి. మరుసటి రోజు దాన్ని ముక్కలుగా చింపి ఒక చెట్టు వద్ద వదిలేయండి. నీటి కాలువలో వేయకండి. ఫ్రెండ్స్, ఈ సమయంలో కనీసం 100 మంది జీవితాలు బాగుపడితే నా జీవితం ధన్యమైందని భావిస్తాను. ఇప్పుడు ఉదయాన్నే మనం చేయవలసిన దానం ఏమిటంటే మీ ఇంట్లో తయారయ్యే మొదటి భోజనం. అది టిఫిన్ అయినా, ఉదయం వండిన భోజనమైనా, పోహా, బ్రెడ్, ఉప్మా, రొట్టె, బంగాళదుంప ఏదైనా సరే. మొదటి రొట్టె లేదా పరాఠాపై కొంచెం నెయ్యి, చక్కెర వేసి దాన్ని 5 భాగాలు చేయండి. గోమాత కోసం, దేవీదేవతల కోసం, పితృదేవతల కోసం, పశుపక్షులు కీటకాల కోసం, ఈ భూతలంపై ఉన్న అన్ని జీవుల కోసం. ఈ భాగాలను తీసుకుని పశుపక్షులకు పెట్టండి, ఆవుకివ్వండి, కుక్కలకు ఇవ్వండి, లేదా చెట్టు లేదా పొదవద్ద వదిలేయండి. ఉదయాన్నే మీ భోజనంలోంచి మొదటి భాగాన్ని సమస్త జీవరాశులకు, దేవీదేవతలకు, పితృదేవతలకు అర్పించడం వల్ల మీరు దేవరుణం, పితృరుణం నుండి విముక్తమవుతారు. గోమాతలో 33 కోట్ల దేవీదేవతలు నివసిస్తారని నమ్ముతారు. గోమాత కామధేనుగా పరిగణించబడుతుంది. అంటే మీ కోరికలను నెరవేర్చే శక్తి ఆమెలో ఉంది. పశుపక్షులు, కీటకాలు రాహు, కేతు, శని గ్రహాలకు సంబంధించినవి. వాటికి భోగం అర్పించడం వల్ల ఈ గ్రహదోషాలు తొలగిపోతాయి. చివరిగా సమస్త సృష్టికి భోగం అర్పించడం వల్ల మీరు ఏ జీవినీ విస్మరించలేదు. ఇది ఒక మహాదానం. దీనితో పాటు ఒక పెద్ద గిన్నెలో గోవులు, పక్షులు, కుక్కల కోసం నీళ్లు ఖచ్చితంగా ఉంచండి. మీ ఇంటికి వచ్చిన ఎవర్నీ ఖాళీ కడుపుతో వెళ్ళనివ్వకండి. కనీసం ఒక గ్లాసు నీరైనా ఇవ్వండి. ఈ చిన్న ప్రయోగంతో మీ విధి మెరుగుపడుతుంది, మీ అదృష్టం మెరుస్తుంది. ఇందులో ఎటువంటి ఖర్చు లేదు. ఎందుకంటే భోజనం మీ ఇంట్లో రోజూ వండుతారు కదా. కుటుంబంలో ప్రతి సభ్యుడూ తమ భోజనంలోంచి కొంచెం పక్కన పెట్టడం, అంటే ఏదైనా జీవులకు వేయడం ప్రారంభిస్తే వారి విధిరాతలో మార్పు వస్తుంది. జాతకంలో ఎన్ని దుర్యోగాలు ఉన్నా అవి తొలగిపోతాయి. ప్రతి ఒక్కరూ ఈ ప్రయోగం చెయ్యండి. ఇంట్లో అందరూ చెయ్యలేకపోతే కనీసం తల్లి ఒక్కరైనా ఈ ప్రయోగం చెయ్యండి. మీ కుటుంబంలో ఐశ్వర్యం, ఉన్నతి వస్తాయి. మీరు కోరుకున్నది మీకు లభిస్తుంది. మీరు చెప్పినది జరుగుతుంది. ఈ ప్రయోగాన్ని శ్రద్ధ, విశ్వాసంతో చేయండి.
ఇదేం పనిచేస్తుంది అని అనుమానించకండి. దీని చమత్కారాన్ని మీరు స్వంత కళ్లతో చూస్తారు. నేను ఎన్నో సంవత్సరాలుగా ఈ ప్రయోగం చేస్తున్నాను. దీని ఫలితాన్ని నేను చూశాను. అందుకే ప్రతి వీడియోలో ఈ ప్రయోగాన్ని మీతో పంచుకుంటాను. ఈ మహాదానం చెయ్యండి. లక్ష్మీదేవి స్వయంగా మీ ఇంటికి వస్తుంది. ఎక్కడ సమస్త సృష్టికి ప్రసాదం అర్పించబడుతుందో. ఇప్పుడే ప్రయత్నించండి, లాభం పొందండి. ఈ ప్రయోగం వల్ల మీకు ఎంత లాభం కలిగింది, ఎన్ని అడ్డంకులు తొలగిపోయాయి, దయచేసి కామెంట్ సెక్షన్లో రాసి తెలియచేయండి. పుట్టినరోజు, వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు 21 జూన్. పుట్టినరోజు లేదా వివాహ వార్షికోత్సవం ఉన్నవారికి ఈ సంవత్సరం శుభకరంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వారు ఈ ప్రయోగం చెయ్యండి. తెల్ల కాగితంపై పసుపుతో 3 3 అని అంకెలు రాసి మడిచి తమ వద్ద ఉంచుకోవాలి. ఈ అంకె మీకు సంవత్సరం మీకు శుభఫలితాలని ఇస్తుంది. ఈరోజు జన్మదినం కానివారు కూడా ఈ నంబర్ రాసిన కాగితాన్ని 24 గంటలు తమ వద్ద ఉంచుకోవచ్చు. వీడియో ఎలా అనిపించింది? కామెంట్ సెక్షన్లో రాయండి. ఇంకా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయకపోతే ఇప్పుడే చేయండి. బెల్ బటన్ను ఆల్కి సెట్ చేయండి. రేపు మళ్లీ కొత్త అద్భుతమైన ప్రయోగంతో వస్తాను. అంతవరకు జై శ్రీరామ్.